పీడించబోతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ down down YSRCP, down down YSRCP.
వ్యతిరేకించండి. అయితే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అయితే ఏదైతే ఉందో దీనికి వ్యతిరేకంగా ఈరోజు గుంటూరు పార్లమెంటు పరిధిలో అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లో కూడా ఈ యాక్ట్ మొత్తాన్ని మేము ప్రజలందరూ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఎందుకంటే ఈ యాక్ట్ వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేదు. వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఇవన్నీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కాకుండా వాళ్ళు ఒక కొత్త ధృవీకరణ పత్రం ఇస్తా అంటా ఉన్నారు. మేము అడిగేది ఏంటంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ మేము ఉంచుకుంటాం, మీరు మంచి ధృవీకరణ పత్రం ఏదన్నా ఇవ్వదలుచుకుంటే అది కూడా ఇవ్వండి, రెండు పెట్టుకొని మేము ఉంటాం తప్పించి మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని మీరిచ్చే ధృవీకరణ పత్రాలకి రైతులకు కానీ వేరే వాళ్ళకి కానీ ఎవ్వరికి దాని మీద లోన్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ ధృవీకరణ పత్రాలు మీరు దగ్గర పెట్టుకొని ఏదో ఒక కిరికిరి చేసి ల్యాండ్ని ఇరికిచ్చి మీకు ఇష్టం లేని వ్యక్తుల ల్యాండ్లన్నింటినీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. వీళ్ళు ఆల్రెడీ దేశం మొత్తం మీద పడి ల్యాండ్, శాండ్, వైను, మైను విపరీతంగా దోచుకున్నారు. ఇంక ఏమీ మిగలలేదని మా ఆస్తుల మీదకి వచ్చారు. కాబట్టి దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ మీరు చేసిన చట్టాన్ని ఈ రోజును అగ్గిపాలు చేస్తా ఉన్నాం, కాల్చేయబోతా ఉన్నాము అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.